Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach. So ఈ వీడియో ద్వారా నేను ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే ఫైబర్ గురించి, ఓకేనా? ఫైబర్ అంటే ఏంటంటే పీచు పదార్థం. డైలీ మన లైఫ్ స్టైల్లో, మన జీవన విధానంలో, మన డైట్లో, మనం తీసుకునే ఫుడ్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం, ఓకే, సో ఫైబర్ పీచు పదార్థాన్ని ఖచ్చితంగా మనం యాడ్ చేసుకోవాలి. సో ఈ పీచు పదార్థం అనేది ఎవ్రీడే ఎంత తీసుకోవాలి అని అంటే twenty five grams minimum requirement ఉంటుంది. ఇరవై ఐదు గ్రాములు ప్రతి ఒక్కరూ మన డైట్లో పీచు పదార్థాన్ని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకోకపోతే ఏమవుతుంది అని అంటే మన తిన్న ఆహారం అనేది బాడీలో స్టమక్లో సో డైజెషన్ అనేది అవ్వక అండ్ వేస్ట్ అనేది ఎక్స్క్రీట్ అవ్వక మనకు అట్లాగే ఆ వేస్ట్ అనేది మన స్టమక్లో స్టోర్ అయిపోతూ వస్తుంది. సో దీనివల్ల కొన్ని రోజుల తర్వాత మనకి స్టమక్ ఇష్యూస్, ఎక్కువ డైజెషన్ ఇష్యూస్, ఓకేనా, bloating issues, so gastric problems కానివ్వండి, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం అండ్ కంప్లీట్ వేస్ట్ ఎక్స్క్రీట్ అవ్వకపోవడం, సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఎక్కువగా ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కువగా ఈ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు నార్మల్గా. So stomach issues, gastric problem కానీ ఇట్లాంటివన్నీ కూడా, బ్లోటింగ్ ఇష్యూస్, మోషన్ ఫ్రీ అవ్వకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటి అని అంటే సో పీచు పదార్థాన్ని మన డైట్లో మనం ఎక్కువగా యాడ్ చేసుకోకపోవడమే, ఓకేనా? సో ఎవ్రీడే మనం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఫైబర్ అనేది మనం యాడ్ చేసుకున్నట్లయితే మన డైట్లో సో మనకి కొంతవరకు డైజెషన్ ఇష్యూస్ అనేవి రాకుండా మన బాడీని కాపాడుకోవచ్చు, ఓకేనా? సో అండ్ దాంతోపాటు అంటే ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో అంటే కంప్లీట్గా మనం పీల్ తీసేసి తినడం, పీచు పదార్థాన్ని కంప్లీట్గా మనం పీల్ తీసేస్తున్నాం. మన క్యారెట్ కానివ్వండి, సో ఎవ్రీథింగ్ మన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అంతా కూడా కంప్లీట్గా పెస్టిసైడ్స్ అనేవి మనకి స్ప్రే చేయడం వల్ల సో అది పీల్ తీసేసి తినాల్సిన పరిస్థితి అనేది ఎక్కువగా ఉంది. సో దానివల్ల మనకి సో ఫైబర్ అనేది యాడ్ అవ్వట్లేదు మన డైట్లో. సో కాబట్టి ఏంటంటే దీనికి మనకి రీప్లేస్మెంట్గా మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో సో మనకి ఫైబర్ అనేది దొరుకుతుంది. సో సప్లిమెంటేషన్ అండ్ ఫై పౌడర్ ఫామ్లో దొరుకుతుంది. సో మీరు ఫైబర్ యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సో ఫైబర్ యాడ్ చేసుకోవాలి, హెల్తీగా నేను డైట్ని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను, న్యూట్రిషన్ యాడ్ చేసుకోవాలనుకుంటున్నాను అనుకుంటే సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో నేను కంప్లీట్గా గైడెన్స్ ఇచ్చి మీకు సజెషన్ అనేది ఇస్తాను. ఎలా ప్రోగ్రామ్ యాడ్ చేసుకోవాలంటే అంతా కూడా కంప్లీట్ గైడెన్స్ ఇస్తాను. మీకు కొత్తగా న్యూట్రిషన్ యాడ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కాల్ చేయండి. సో ఆల్రెడీ యూస్ చేస్తున్నారు, మీకు ఒక కోచ్ ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కాల్ చేయొద్దు, ఓకేనా? సో న్యూగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు, న్యూట్రిషన్ అనుకున్న వాళ్ళు సో మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా డీటెయిల్స్ ఉంటాయి, చెక్ చేయండి. Okay, so thank you so much. Have a nice day. Bye.